కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మాజీ శాసనసభ్యులు ఎస్వీఎస్ఎన్ వర్మ ఆదేశాల మేరకు వెల్దుర్తి గ్రామంలో ఉదయం ఆరు గంటల నుండి ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేసిన గ్రామ సర్పంచ్ సూర్యప్రసాదరావు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ కూటమి ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోనే వెయ్యి రూపాయలు పెంచుతానని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఏడు వేల రూపాయలు పెన్షన్దారులకు ఇవ్వడం జరిగిందని గ్రామ సర్పంచ్ సూర్యప్రసాదరావు అన్నారు.
వెల్దుర్తి గ్రామ సర్పంచ్ నేను. వెల్దుర్తిలో ఈరోజు మన బాబు గారు ఏ రకంగా హామీ ఇచ్చారో గత మూడు నెలల నుంచి ఆయన మాట అన్నా కాడి నుంచి మూడు వేలు పెంచి ఈ ఈ రోజున నాలుగు వేలు పెన్షను, ఆ మూడు వేలు నాలుగు వేలు కలిపి
ఏడు వేలు.
కలిపి ఈ ఈ పెన్షన్లో ఈరోజు మొత్తం గ్రామం అంతా ఇవ్వడం జరుగుతుంది. ఏ ఏడు వేలు చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అదే రానున్న కాలంలో ఈ మన పథకాలు ఏ అయితే పెట్టారో మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన మోడీ గారు ఏ అయితే పథకాలు పెట్టారో ఆ పథకాలన్నీ అమలు చేస్తా చేస్తారో మన ఓటర్స్ అందరూ కూడా వాళ్ళని ఈ విధంగా లెక్కించినందుకు వాళ్ళు కూడా మన బాగోగులు మంచి చెట్లు అన్నీ కూడా రోడ్లు అయితేనో ఏ విధంగా ఈ గ్యాస్ బండ్లు అయితేనో మూడు మహిళలకి ఫ్రీగా మూడు బండ్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ మన గ్రామంలో డ్రైన్లని ఇవన్నీ గ్రామ సర్పంచ్గా నేను వాళ్ళకి చెప్పి మన ఊరు అభి అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ గారు మన ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకెళ్ళి నేను ఇవన్నీ చేస్తానని హామీ ఇస్తూ సెలవు తీసుకున్నాను.